ఆహా, ఏమి అందము, ఏమి చందము! రంభ ఊర్వశి మేనక తిలోత్తముల కంటే అందముగా ఉన్నదే. అప్సరసలను మించి ఉన్నదే. జగన్మోహినులను కూడా మించి ఉన్నదే. నిజమే, నిజమే, మా శూర్పణఖ చెప్పినదంతా నిజమే. అంత ఇంత చిక్కిన కుందేలు చందమ్మునా నా ఈ దండకారణ్యమునందే ఇంతటి సుందరాంగి ఉన్నదని ఊహించనైతి కదా.
అన్న కూసోరా, నువ్వు ఒక్కనే కూసో. ఏ మీరంతా బయటకు నడు. అట్లా రా
అయినను రాముడు సామాన్యుడు కాడే, రాముడు సామాన్యుడు కాడు.
బయటకు నడు, లేకపోతే అలా దగ్గరకు కోరి.
ఖరదూషణాదులను సంహరించెను, శూర్పణఖ ముక్కు చెవులు కోసెను.
ఓకేనా మామే?
ముందు ఒకనాడు మా సుబాహుని ధనువాడి మారీచుని దక్షిణాంబుదిలో పడవేసెను. విశ్వామిత్రుని యాగమును సమప్రాప్తి గావించినది కూడా ఈ రాముడే. ఈ రాముడితో పోరాడడం సాధ్యమా? సామాన్యమా?
ఏ
అయినను అయినను ఇంతటి సుందరాంగి మీద
ఏ నువ్వేనా పిల్లగా వేసాం, ఈ పిల్లాడు వేసాం. అది మనదే ప్లానింగ్.
నా అనురాగము మోజు అంతకంతకు మితిమీరుచున్నదే. ఎలా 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 ఇప్పుడు నేను నా కోరిక తీర్చుకోగలను? ఇప్పుడు ఏమి చేయదు? అయినను మా రాక్షస మాయాజాలము మంత్రశక్తులచే
చెప్పురా హలో
మా ఆధీనమును కోరిన రూపము దాచు శక్తి మా సొత్తు.
చెప్పురా.
ఇప్పుడే ఇప్పుడే ఈ జంగమ వేషధారినై ఈ సీతను అపహరించుకపోయేదగాక.
ఓకే.
బలో శంకర్ మహారాజ్ కి.
ఏయ్ మీరు సెల్లు బంద్ చేసి బయటకు పోతారా? సెల్లు తీసి అవతలిస్తారా అన్న ఒకటే చెప్తాను. ఆడ మళ్ళీ వస్తున్నా నీకు 100 సార్లు చెప్పిన, లేకపోతే కూర్చోాలన్నా కూర్చో. చోటు సెల్లు బంద్ చేసి కింద కూర్చుంటారు, కింద కూర్చోండి.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
ఏమిటి అడుగు పెట్టబోతే భగభగమంటుచున్నదే, ఏమిటి ఈ సీత? ఆహా, ఇప్పుడు నేను లోపలికి పోజాలను కదా, ఎలా ఎలా ఆ సీతాదేవినే బయటికి రప్పించగలను? ఏ బాలామణి, ఎవరు నీవు?
కూర్చోరు కూర్చోరు కూర్చోరు.
ఎవరు ఇక్కడ ఒంటిగా ఉండడానికి కారణమేమి? పర్ణశాలలోనున్న పనతి నీవును బాల, పర్ణశాలలోనున్న
పనతి నీవును బాల పర్ణశాలలో
పనతి నీవును బాల, పర్ణశాలలోనున్న
పనతి నీవును బాల పర్ణశాలలో
సరుగుణ భిక్షం పెట్టు సఖియా పోయద బాల,
సరగుణ భిక్షం పెట్టు సఖియా పోయద బాల,
సరుగుణ భిక్షం పెట్టు సఖియా పోయద బాల,
సరగుణ భిక్షం పెట్టు సఖియా పోయద బాల.
పర్ణశాలలోనున్న పనతి నీవును బాల, పర్ణశాలలోనున్న
పనతి నీవును బాల పర్ణశాలలో
ఏ బాలామణి, నీవు నాకు భిక్షమిడుము. నీవు భిక్షమిడినా నేను వెళ్ళువాడను.
అరే.
హే యతీశ్వర,
మురళి కొడుకు నీకేమైంది? ఏ నడు నడు.